నమస్తే friends, welcome back to my channel. సూర్యుడికి అర్ఘ్యం సమర్పించడానికి రాగి పాత్రను మాత్రమే ఉపయోగించాలి. హిందూ పురాణాల ప్రకారం రాగి స్వచ్ఛమైనది, గౌరవం, భక్తికి ప్రతీక కనుక రాగి పాత్రతోనే సూర్యుడికి నీరు సమర్పించాలి. అర్ఘ్యం సమర్పించే నీటిలో పువ్వులు, బియ్యం వంటివి వేయాలి. ఇవి గౌరవ మర్యాదను సూచిస్తాయి. సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించే సమయంలో ఆయన కిరణాలు మీ ముందు నీటిలో ప్రతిబింబించాలి. ఇది దైవిక కాంతితో సంబంధాన్ని సూచిస్తుంది. ఈ సమయంలో తూర్పు ముఖంగా మాత్రమే నిలబడాలి. అలాగే సూర్యుడికి అర్ఘ్యంగా పోసే నీరు మీ పాదాలకు తాకకుండా చూసుకోండి. ఇది ఆయన్ని అగౌరవపరిచినట్లుగా అవుతుంది. సూర్యునికి ఎరుపు రంగు అంటే ఇష్టం. ఎరుపు రంగు వస్త్రం ధరించి అర్ఘ్యం సమర్పించే నీటిలో ఎరుపు రంగు మందార పువ్వు కానీ లేదా ఎరుపు రంగు గులాబీ పువ్వు కానీ వేసి అర్ఘ్యం సమర్పించాలి. ఎర్ర అక్షింతలు కూడా వేయాలి. 7 చిక్కుడుకాయలతో సూర్యునికి రథం ఎలా చేయాలో చూద్దాం. చూశారు కదా, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.